చెప్పరా.
ఏంటి?
మనం అనుకున్న దాని గురించి చెప్పరా.
నువ్వే చెప్పు.
వదిలేయండి, నేనే చెప్తాను. ఏదో కారణంతో మమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలని నువ్వు నిర్ణయించుకున్నావు, దాన్ని మేము గౌరవిస్తున్నా. అదేవిధంగా నీకే నువ్వు వచ్చే వరకు నిన్ను డిస్టర్బ్ చేయకూడదని మేము నిర్ణయించుకున్నాం.
కానీ మేం మాత్రం కలిసే ఉంటాం. పెళ్ళైన తర్వాత కూడా ఇలాగే కలిసి ఉంటాం. నువ్వు ఎప్పుడు కావాలన్నా వచ్చి జాయిన్ కావచ్చు. నీ ప్లేస్ మాత్రం ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది.
హలో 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 డ్రైవర్, అయ్యో ఇక్కడ ఆపావేంటి? నువ్వు స్టేషన్కి వెళ్ళవయ్యా బాబు.
ట్రైన్కి ఇంకా టైం ఉందిలేరా, దిగు.
ముంబై ట్రైన్కి టైం అవుతుందిరా.
మీ ఊరు ట్రైన్కి ఇంకా టైం ఉంది.
వీడేదో తమాషాగా అంటున్నాడు, నువ్వు వెళ్ళు.
నీ టికెట్ చూసాం, అందుకే అందరం నీతో వచ్చాం. ముందు విలేజ్కి వెళ్ళి వైఫ్ని చూసి అన్ని తతంగాలు పూర్తి చేసుకుని తర్వాత ముంబైకి వెళ్ళొచ్చు.
జాయిన్ అయిన తర్వాత లీవ్ పెట్టి వెళదాం అనుకుంటున్నాను.
జూన్ 30వ తారీఖు కదా జాయినింగ్ డేటు. 25 రోజుల ముందే అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు?
రిజర్వేషన్ కూడా చేయించాను రా.
ముంబై టికెటేగా, నో ప్రాబ్లం.
ఏంటా?
Sir sir, Pithapuram ticket లేకుండా వెళ్తే ఫైన్ ఎంత?
600.
ఇదిగోండి సార్ 1600.
1600?
600 ఫైన్కి 1000 రూపాయలు మీకు.
ఎక్కు ఎక్కు, త్వరగా ఎక్కు.
మా వాడిని జాగ్రత్తగా తీసుకోవాలండి సార్.
నువ్వేం కంగారు పడుతు, నేను చూసుకుంటాను.
మా వాడికి బెర్త్ కూడా అలాట్ చేయండి సార్.
బెర్త్ కర్మ, కంపార్ట్మెంట్ ఇస్తాను.
Thank you sir.
నువ్వేం కంగారు పడుకో, నీకు బెర్త్ అలాట్ చేసి పిఠాపురం వచ్చాక నేనే స్వయంగా దింపుతాను. 2 నిమిషాలుండు, చెక్ చేసి వస్తాను.
ఈ రోజు కొట్టిన దెబ్బలకి మళ్ళీ ఈ ఊరు పేరెత్తకూడదు.
Sir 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 sir, 1 second. Chain లాగి ట్రైన్ ఆపేస్తే ఎంత సార్ ఫైన్?
దానికి 600.
సార్ ఇందులో 1600 ఉన్నాయి. 1000 రూపాయలు మీకు, 600 ఫైన్కి.
బ్రదర్ బ్రదర్, కేసు వదిలేసామండి. 1 2 3 7 కొండ రోజుకి నేనే సొంతంగా ట్రైన్ కొనే లైన్లో నడపను.
అందుకే త్వరగా బయలుదేరమనేది. నువ్వు ఎప్పుడు లేటేరా?
ఎందుకురా నసపెడతావు?
త్వరగా వెళ్ళు.
6 ఏళ్ళైనా నువ్వేమీ మారలేదురా.
రే రే, నీకేరా చెప్పేది, త్వరగా వెళ్ళు.
जल्दी जल्दी पत्ते डालो, कितनी देर लगा रहे हो?
कोई आ रहा है।
No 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 no, sit sit sit. అర్జెంట్గా వెళ్ళి ఏమైనా పరీక్షలు రాయిపోతావా? ఏమంటారా?
రేయ్, టీటీ మనం రాలేదనుకుని మన సీట్లు ఎవరికైనా ఇచ్చేస్తారా? పదరా.
షో.
అయ్యో, ఎక్స్క్యూజ్ మీ, మీరు కొంచెం పక్కకు ఉపయోగ మారుతారా ప్లీజ్?
సారీ.
మేము నలుగురు ఉన్నాం, దయచేసి మీరు మారారంటే.
సారీ.
కొంచెం అడ్జస్ట్
సారీ అంటే తెలుగులో క్షమించండి అని అర్థం.
ఆవిడతో గొడవ ఎందుకులే ప్రభు, మేము అక్కడ అడ్జస్ట్ చేసుకుంటాంలే.
అబ్బా వదిలేరా, నేను బ్యాగ్ అడిగెళ్తాను.
పాలసీ ఎక్కడుంది? ఏ లేదు ఏ లేదు ఏ లేదు, బుజ్జి కదూ,
వాడిని ఇవ్వమ్మా.
ఏం ఏ లేదు ఏం లేదు ఏం లేదు. అమ్మో బంగారం, ఎడకూడదమ్మా, ఎడకూడదు. ఓ ఏం లేదు ఏం లేదు ఏం లేదు,
నా మాట వినవు కదా, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఓ
ఏ ఇలా చూడు, నన్ను చూడు, నన్ను చూడు.
బుజ్జి,
జ జ జ జ జ జ జ జ జు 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 జు.
Thanks.
ఇప్పుడైనా కూపే మారతారా?
సారీ.
వీడిని గిల్లేసి ఉండాల్సింది. Okay thanks.
ఏమా సరస్వతి, మీ బాబును మాత్రం మాకిచ్చి పాలసీసా ఇవ్వకుండా వెళ్ళిపోయావేంటి? ఈ అబ్బాయి గనక లేకపోతే చాలా కష్టమయ్యేది.
ఏంటక్క నువ్వు బాబు నా చేతికి చెల్లిపోయావు, వాడు ఎంత ఏడ్చాడో తెలుసా? సరే కానీ సీటు కన్ఫర్మ్ అయిందా?
మందే ఊరు?
మనదా? నాది వైజాగ్.
నిజంగా నీది చాలా మంచి మనసు బాబు. వైజాగ్లోనే పనిచేస్తున్నావా?
ఆ ఊర్లో 6 నెలలు, ఈ ఊర్లో 6 నెలలు అంటే ఇండియా మొత్తం తిరిగేసి ఇప్పుడు వైజాగ్లో సెటిల్ అవుదామని వెళ్తున్నాం. మీదే ఊరు?
మాది గద్దనపల్లి.
అమ్మా తెలియని వాళ్ళతో ఎక్కువగా మాట్లాడదని ఎన్నిసార్లు చెప్పాను నీకు.
రే సుందర్, ఆ పిల్లాడికి తనే తల్లిని పొరపాటు పడ్డాను రా. కానీ తనకి ఇంకా పెళ్లి కాలేదురా. ఆ అమ్మాయి మోడీ టైప్, బట్ వెరీ ఇంట్రెస్టింగ్. గలగల నవ్వుతూ మాట్లాడే అమ్మాయిలేగా మనం చూసాం. She very different రా. నాకెందుకు ఆ అమ్మాయితో మళ్ళీ మళ్ళీ మాట్లాడాలనుంది.
అయితే లైన్లో పెట్టు.
రే
నేనేం చెప్తున్నానంటే, ఆల్రెడీ మీ అమ్మగారు నీకు పెళ్లి చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు టెలిఫోన్లో, పేజర్లు, చూడగానే లవ్, చూడకుండానే లవ్, ఇలా ఎన్నో లవ్స్ వస్తున్నాయి కదా. ఎవరికి తెలుసు, నీ లైఫ్కి ట్రైన్ లవే ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. Go ahead.
పిల్ల జల్లతో ఒక కుటుంబాన్ని చూస్తే చాలు నీకు ఊరికి ఏడుపు పొంగుకొస్తుంది.
రేపు నీకు ఒక ఆడబిడ్డ పుట్టి దానికి పెళ్ళై అల్లుడు కనిపించకుండా పోతే అతని కోసం ఊరూరు తిరుగుతూ బాధపడుతుంటే అప్పుడు తెలుస్తుంది నేనెందుకు బాధపడుతున్నానో.
అమ్మా ఏడవకమ్మా, అయ్యో అందరూ చూస్తున్నారు, ఊరుకో రా మా.
నేను తట్టుకోలేకపోతున్నానే.
అమ్మా అందుకని ప్లాట్ఫామ్ మీద ఏడ్చి మొత్తుకుంటే పారిపోయిన బావ తిరిగి వస్తాడా? అమ్మా ఏడవకమ్మా, నలుగురు మనల్ని చూసి నవ్వుతారమ్మా. ఇప్పుడు నీకున్న బాధలు చాలవా? నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను తట్టుకోలేనమ్మా. వెళ్దాం రామ్మా, వెళ్దాం రామ్మా.
పొట్టివాడు చూడరా గట్టివాడు వీడురా వీడురా, పొట్టివాడు చూడరా గట్టివాడు వీడురా వీడురా, మాట్లాడి మాట్లాడి పిల్లని పడగొట్టురా. డుబా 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 రే డుబా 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 డుబా.